జేఎన్యూస్కి స్వాగతం ఈరోజు వార్తాలోని విశేషాలు హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో రోల్ మోడల్గా తీర్చిదిద్దేందుకు అవసరమైన ప్రణాళికల్ని రూపొందించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులని ఆదేశించారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఐఓసి కార్యాలయంలో హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధిపై నియోజకవర్గ పరిధిలోని సిద్దిపేట కరీంనగర్ హన్మకొండ జిల్లా కలెక్టర్లు అధికారులతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ సమీక్ష సమావేశంలో ఉస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధిపై సుదీర్ఘంగా చర్చించారు నియోజకవర్గంలో గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేయడం ఇరిగేషన్ రోడ్లు మిషన్ భగీరథ విద్య వైద్యం వ్యవసాయం తదితర అంశాలపై సమీక్షించారు నియోజకవర్గంలోని ప్రజల సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ పరిష్కారం కాని సమస్యల్ని తన దృష్టికి తీసుకొని రావాలని అధికారులకి సూచించారు నియోజకవర్గ అభివృద్ధికి అవసరమైన ప్రణాళికలు రూపొందించి ప్రతిపాదనలు అందిస్తే నిధులు మంజూరు చేయించే బాధ్యత తాను తీసుకుంటున్నానని అధికారులను కోరారు ఒక మొత్తం నూట అరవై గ్రామాల పరిపాలన వ్యవస్థ అంతా జిల్లా కలెక్టర్ గారి నుంచి ఆలోచన ప్రభుత్వ ఆలోచన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది ఎన్నికలై ఆరు నెలలు మన జులై మూడుకు కానీ ఎన్నికలైన తర్వాత రెండు సంవత్సరాలు కొత్త ప్రభుత్వం దాని తర్వాత ఎన్నికల కోడు దాని తర్వాత అధికార బదిలీలు అనేక రకాలు అయిపోయి ఇప్పుడు ఇప్పుడే పరిపాలన పైపు మొత్తంగా ఒక నిర్దేశం జరుగుతున్నది కాబట్టి కూడా నేను శాసన అన్ని డిపార్ట్మెంట్ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఈరోజు సర్పంచ్ లేరు ఎన్పిటీసీ లేరు మండల పరిషత్ అధ్యక్షులు లేరు వ్యవస్థ స్థానిక సంస్థలన్నింటినీ కూడా మనమే అంటే అధికారులే ప్రత్యేక అధికారులుగా ఉన్నారు శాసనసభ్యుడిని ఒకనే ఒక మున్సిపాలిటీకి మాత్రం ఉంది కానీ మిగతా ఏడు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి శాసనసభ్యునిగా కళ్ళు చెవులు అంతా మీ దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా గ్రామీణ ప్రాంత ప్రజలు ఎటువంటి సమస్య ఎదుర్కోకుండా ఉండే విధంగా ప్రోయాక్టివ్ తోటి ప్రజాప్రతినిధులు మీకు దృష్టికి తీసుకొచ్చేటువంటి వ్యవస్థ లేదు కాబట్టి మీరే ప్రజా సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కారానికి మీ ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లడమో లేదా ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధిగా నా దృష్టికి తీసుకురావడమో మొత్తానికి పద్ధతి ఏదైనా ఆ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యను పరిష్కరించడానికి శక్తివంచ లేకుండా పనిచేయాలి అనేటువంటి మాట ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళ కానీ ఇంకా రాకుండా క్షేత్ర స్థాయిలో ఉన్నటువంటి విలేజ్ పర్సన్ ఇన్ఛార్జ్ కావచ్చు మండల అందరు కూడా ఇప్పుడే వెటర్నరీ డాక్టర్ గారు ఉసు వెల్ఫేర్ ఆఫీసర్ ఇంకొక రకరకాల జిల్లా అధికారులు మండల కూడా నిన్న నియామకం ఉన్నారు జిల్లా కలెక్టర్లు సీబు జిల్లా పరిషత్ ఇన్ఛార్జీలుగా ఇట్లా వ్యవస్థలో కొన్ని అంశాలు ప్రత్యేకించేటప్పుడు అగ్రికల్చర్ అగ్రికల్చర్ కి సంబంధించి వ్యవసాయ అనేటువంటి అన్ని అంశాలు ఏ క్లస్టర్ వేదికనైతే రైతు వేదికలు ఉందో రైతు వేదికల వారిగా నేను కూడా అక్కడ ఉన్న రైతులను కన్సర్న్ డిపార్ట్మెంట్ పిలుచుకొని ఆ ఏరియా జిల్లా కలెక్టర్ గారు తీసుకొని సమావేశానికి షెడ్యూల్ ఇస్తాం దయచేసి మన దగ్గర ఉన్న పథకాలు రాష్ట్ర పథకాలే కాక కేంద్రం నుంచి కూడా అనేకమైన పథకాలు పార్లమెంట్ నంబర్ చేసిన మనం ఇద్దరు చెప్పినట్టుగా అక్కడికి వెళ్ళి మనం పైరే చేయాల్సిన అవసరం లేదు దానికి సంబంధించి అన్ని కూడా మేము డిపార్ట్మెంట్ చేస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్ దయచేసి ఆ మీరు అగ్రికల్చర్ కావచ్చు ఎనిమిల్ హస్బెండరీ కావచ్చు బీసీ వెల్ఫేర్ కావచ్చు లేదా ఇతర అన్ని రకాల స్కీమ్స్ కు ఫెడరల్ స్ట్రి సెంట్రల్ అండ్ స్టేట్ కలిసి ఉన్నాయి సో దానికి సంబంధించి కూడా కొన్ని ప్రతిపాదనలు డిపార్ట్మెంట్ వారిగా తయారు చేయాలని చెప్తూ కోరుతా ఉన్నా రోడ్స్ డ్రింకింగ్ వాటర్ సంబంధించి అగ్రికల్చర్ ఇరిగేటెడ్ ఏరియా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కాన్సర్ ఒక ఐడియా కొరకు రోడ్ మ్యాప్ ఉండాల్సిన అవసరం ఉంది ఏ గ్రామంలో ఏం జరుగుతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ తప్పకుండా ఉండాలి ముఖ్యంగా ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించి వాళ్ళని కోరుతాను ఈ ప్రాంతంలో ట్రైబల్స్ చాలా మంది ఉసు మొత్తం జిల్లాల ఇక్కడనే దాదాపు ఇరవై వేల ఓట్ల ముప్పై ముప్పై వేల పైన దాదాపు నలభై యాభై పైన గ్రామ పంచాయతీలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది అంకారాపేట కావచ్చు సైదాపూర్ కావచ్చు పిడ్దేరిపల్లి కావచ్చు ఉస్మాబాద్ మండలం కావచ్చున్నారు వాళ్ళందరికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక తయారు చేయమని చెప్పి సందర్భంగా నేను కోరుతున్నాను అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తీసుకురావాలన్న ఆలోచన ఉంది లేదా ఇతర కుటీల పరిసరకు సంబంధించినటువంటి ఎంఎస్ఎన్ఈ తీసుకురావాలనే ఆలోచన ఉంది నేను రెవెన్యూ అధికారులను కోరుతా ఉన్నా ల్యాండ్ బ్యాంక్ తయారు చేస్తే ఆ ఇన్స్టిట్యూషన్ కూడా ల్యాండ్ వెంటనే ఇవ్వచ్చు కాబట్టి ఆ విధంగా ప్రతిపాదనలు ఇవ్వండి నేను సాంక్షన్ సంబంధించి పైనుంచి వాటి అనుమతులకు సంబంధించిన విషయంలో కూడా బాధ్యత నా మీద భుజాలు పంచాయతీరాజ్ కావచ్చు ఆర్ఎండ్పీ కావచ్చు లేదా పోటీగా పనిచేసినటువంటి స్త్రీశక్తి సంఘాలు ఉస్నాబాద్ తెలంగాణ మొత్తం ఆ ఉంది కానీ ఉస్లాబాద్ చేసుకునే శాసనసభ్యులుగా ఉన్న ప్రతి మహిళ మహిళా సంఘ సభ్యురాలు కావాల్సింది ఆ విధమైన కార్యాచరణ సందర్భంగా కోరుతూ మరొకసారి విద్య వైద్యము వ్యవసాయము అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించిన ఆధారిత పాడి పంటల పరిశ్రమలకు సంబంధించి అదేవిధంగా టూరిజం మహిళా శక్తి అనేటువంటి అంశాలకు తగిన ప్రాధాన్యత అలా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ గా నేను ఒక రోడ్ సేఫ్టీకి సంబంధించి కూడా ఒక స్పెషల్ మూవ్మెంట్ కాబట్టి అదే ఆర్టీసీకి సంబంధించి కూడా ప్రయాణికులందరికీ కూడా అసౌకర్యం ఉండాలనేటువంటి నాలుగైదు అంశాలకు సంబంధించి కూడా ప్రత్యేకించి కార్యక్రమం తీసుకున్నా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా ప్లాంటేషన్ అంటే సోషల్ పాలసీ ఉన్న డిపార్ట్మెంట్ ప్లాంటేషన్ లో కూడా ప్రయారిటీ చేయాలనేటువంటి వాటిని ప్రత్యేకించి ఎక్సైజ్ అధికారులు కోరినాం సోషల్ పాలసీ కింద కూడా డిఎఫ్ఓ గారు లేదా హుశోరాబాద్ సిద్ధిబి జిల్లాకి ఇరవై ఒక లక్షణం ఇక్కడ అందరికీ మోటివేట్ చేసే విధంగా ఆ ప్లాంటేషన్ కార్యక్రమాలు అలబోదాం అని చెప్పి కోరుతూ